హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నాటు పుట్టగొడుగులతో నేను కర్రీ అయితే చేశానండి. సో నేను ఏ ప్రొసీజర్లో చేస్తాను అని అయితే ఈ రెసిపీ అనేది మీతో క్లియర్గా షేర్ చేస్తాను. సో దానికంటే ముందు ఈ నాటు పుట్టగొడుగులతో చేసేటటువంటి కర్రీ అనేది మీలో ఎంతమందికి ఇష్టమో నాతో అయితే కామెంట్స్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఇవి చాలా రేర్గా దొరుకుతున్నాయి, ప్రజెంట్ అయితే అస్సలు దొరకటం లేదండి. వీటిని చూడగానే నా ఆనందం అంతా ఇంత కాదు. సో వీటి గురించి అయితే నా చైల్డ్హుడ్ మెమొరీస్ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఈ రెసిపీ అనేది క్లియర్గా చూపిస్తాను. సో వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. సో మేమైతే ఉండేది హైదరాబాద్లో అండి. సో ఈ సిటీలో ఇలా నాటు పుట్టగొడుగులు దొరకడం అయితే చాలా కష్టం అన్నమాట. అలాంటిది నా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ కూకట్పల్లి సైడ్ వెళ్తుంటే వీటిని రోడ్డు సైడ్న పెట్టి అమ్ముతూ ఉన్నారంటండి. సో వెంటనే నా హస్బెండ్కి అయితే కాల్ చేశారంట. సో ఈ విధంగా నాటు మష్రూమ్స్ అయితే అమ్ముతున్నారు, కావాలా అని చెప్పి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారనమాట మా హస్బెండ్ అయితే వీటి కోసము. ఎందుకంటే మనకి రెగ్యులర్గా ఈ ల్యాబ్స్లో పెంచుకునే మష్రూమ్స్ అనేవి నేను వీక్లీ వన్స్ అయినా కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటాను రెసిపీ అయితే. బట్ ఇలాంటివి తిని కొన్ని ఇయర్స్ అయిపోతుందండి, ఇంకెందుకు ఆగుతాను చెప్పండి. నా హస్బెండ్ కూడా తన చిన్నప్పుడు ఎప్పుడో తిన్నారంట, నేను కూడా అంతే బిఫోర్ మ్యారేజ్ అయితే తిన్నాను. సో ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఇంకా తను కాల్ చేయగానైతే వెంటనే తీసుకోమని చెప్పారంట. అండ్ వీటి కాస్ట్ ఎంత ఉంటుందో గెస్ చేయండి. గెస్ చేసేదాకా ఎందుకులేండి, నేనే చెప్పేస్తాను. ఎందుకంటే ఇవి చాలా ఎక్స్పెన్సివ్ అనమాట. ఇక్కడ ఒక్కొక్క కట్టలో పది లేదా పదకొండు మష్రూమ్స్ అయితే పెట్టి ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేశారండి. ఒక కట్టలాగా అయితే తయారు చేశారనమాట. ఇంతకీ ఒక్కొక్క కట్ట కాస్ట్ ఎంతో చెప్పమంటారా? ఏం లేదండి, చాలా చీప్ అనమాట, హండ్రెడ్ రూపీస్. ఏంటి షాక్ అయ్యారా, హండ్రెడ్ రూపీస్ అంటున్నాను చీప్ అంటున్నారు అని. మరి ఏం చేస్తాం చెప్పండి, హండ్రెడ్ రూపీస్ అంట ఒక్కొక్క కట్ట. చూసారు కదా, చాలా తక్కువగా ఉన్నాయి, పది పదకొండు ఉన్నాయి అన్నమాట. సో కర్రీ ఏమవుతుందిలే అని చెప్పి నా హస్బెండ్ అయితే ఐదు కట్టలు తీసుకోమని చెప్పి అమౌంట్ అయితే సెండ్ చేశారంటండి. సో ఫైనల్గా అయితే ఐదు కట్టలు అయితే తీసుకొచ్చారు. చూడండి ఎన్ని ఉన్నాయో. అంటే మనకి ఇక్కడ ఒక్కొక్క మష్రూము టెన్ రూపీస్ పడిందనమాట. సో ఈ తీసుకున్నటువంటి ఈ మష్రూమ్స్ అన్నింటినీ కూడా చక్కగా ఈ విధంగా వెడల్పుగా ఉన్నటువంటి ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఇవి పుట్ట మీద వస్తాయి కాబట్టి బంకమట్టి అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీటిని క్లీన్ చేయడం అయితే కొద్దిగా ఎక్కువ టైమే తీసుకుంటుందండి. అందుకోసమని చక్కగా ఈ విధంగా వెడల్పుగా ఉన్నటువంటి గిన్నెలోకి ఇలా మనం తీసుకున్నటువంటి మష్రూమ్స్ని అయితే వేసుకుని వాటర్ అయితే వేసుకోవాలి. సో ఇలా వాటర్ వేసిన తర్వాత అయితే ఊరికే జస్ట్ అట్లా ఆ వాటర్లో అన్నీ కూడా కలిసేలాగా ఇలా ఒకసారి రబ్ చేసుకుని పెట్టుకుని వీటినైతే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టేసాను. మీకు టైం ఉంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకుంటే మనకి వాటికి ఉన్నటువంటి మట్టి అనేది నానిపోతుంది. సో that మనకి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా నాకు ఇవి నైట్ ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ అయిందండి. నా హస్బెండ్ అయితే మెసేజ్ చేశారు త్రీ థర్టీ ఆ టైంలో, ఇలా తీసుకున్నాను, ఇట్లా ఫ్రెండ్ తీసుకొస్తారు తీసుకో అని అయితే చెప్పారనమాట. తను ఆఫీస్లో ఉన్నారు నా హస్బెండ్. అంటే సరే అన్నాను. త్రీ థర్టీ నుంచి వెయిట్ చేస్తుంటే నా నా చేతికి వచ్చేసరికి నైట్ సెవెన్ థర్టీకి అయితే వచ్చాయన్నమాట. అప్పుడు తీసుకొచ్చారు ఆ అన్నయ్య అయితే. ఇంకా అప్పుడు ఇంకా డిన్నర్ టైం అవుతుంది కదా అని చెప్పి ఒక ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టానండి. తర్వాత అయితే నేను క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత ఈజీగా క్లీన్ అయిపోతున్నాయో. కాకపోతే ఇక్కడ రౌండ్గా ఉన్నాయి కదా, అవైతే చాలా చిన్నగా ఉన్నాయండి. ఇంకొద్దిగా పెద్దగా ఉన్నట్లయితే బాగుండేది అని అనిపించింది. బట్ ఇంకా దొరికిందే మహాప్రసాదం అన్నట్లుగా అయితే ఆ ఫుల్ ఎగ్జైట్మెంట్తో రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇయర్స్ అయిపోయిందనమాట నేను కానీ నా హస్బెండ్ కానీ తిని. అందుకని ఎక్కడ లేని ఎగ్జైట్మెంట్ నాకైతే వీటిని చూడగానే అస్సలు ఆనందానికి అవధులు లేవు అని అంటారు కదా, అట్లా అయిపోయిందనమాట నా సిచ్యువేషన్ అయితే. అంత హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే ఊర్లో ఉన్నప్పుడు అంటే చిన్నప్పుడు ఏంటంటే పొలాలు ఉండేవి ఊర్లో. సో వాటిలో పుట్టలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి, వాటి మీద చాలా వచ్చేవంట మష్రూమ్స్ అనేవి. మా తాతయ్య వాళ్ళు పొలం వెళ్ళినప్పుడు మార్నింగ్ టైంలో ఒక పెద్ద బస్తాలతో తీసుకొచ్చేవాళ్ళంట. సో అంటే అన్నీ ఎక్కువగా ఉండేయంట, మా రిలేటివ్స్కి అలా కూడా పంపించేవాళ్ళంట. సో అప్పుడు వాటి యొక్క వాల్యూ అనేది తెలియదు. ఇప్పుడు చూడండి ఎక్కడ దొరుకుతాయా, ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా కొనుక్కొచ్చుకోవాలి అని అయితే ఆత్రంగా ఉన్నాము. సో అలానే ఈరోజైతే మాకు దొరికాయి అన్నమాట. ఊర్లో ఉంటే ఏంటి అంటే ఇలాంటివి చాలా ఈజీగా దొరుకుతాయి. ఒకవేళ ఎవరికైనా కావాలి అని అనుకుంటే అంటే వీటి టేస్ట్ బాగుంటుంది అండ్ తిన్నా కూడా కొద్దిగా హెల్త్కి మంచిది అంటారు కాబట్టి ఆ మార్నింగ్ టైంలోనే నిద్ర లేచి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళండి పొలానికి. ఎందుకంటే కొద్దిగా తెల్లారింది అనుకోండి ఎవరో ఒకళ్ళు వచ్చి ఈ పుట్టగొడుగుల్ని లాక్కెళ్ళిపోతారనమాట, I mean తీసుకెళ్తారు. కాబట్టి కావాలి అని అనుకున్న వాళ్ళు మార్నింగ్ మార్నింగ్ టైమే వెళ్ళిపోయి మరీ తీసుకొచ్చుకునేవాళ్ళు. ఆ విధంగా ఉండేయన్నమాట. కాకపోతే ఇవి మోకాళ్ళ నొప్పులు వీళ్ళు ఉంటారు కదండి, సో వాళ్ళైతే తినకూడదు పట్టేస్తాయి అని అయితే అంటారు. ఫైనల్గా అయితే నేను మష్రూమ్స్ని అయితే క్లీన్ చేసుకున్నాను చూడండి. ఈ మట్టి అనేది ఎయిటీ పర్సెంట్ వరకు నీట్గా పోయింది కదా. అండ్ వాటర్ చూడండి ఎంత డర్టీ వాటర్ అయితే వచ్చాయో.
ఇప్పుడైతే వీటిని పారపోసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని తీసుకున్నాను. దీనిలో కొద్దిగా రాళ్ల ఉప్పునైతే వేసుకుని క్లీన్ చేసుకున్నటువంటి మష్రూమ్స్ని వేసుకుని మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. సో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే మనకి ఈ మష్రూమ్స్ అనేవి ఇంకా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే మనకి అవి బయట ఎక్కడి నుంచో వస్తాయి కాబట్టి అన్నీ స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కదా. అందుకని మన ఇంటికి వచ్చిన తర్వాత మనం వీలైనంత హైజీనిక్గా క్లీన్ చేసుకోవడం బెటర్ అనమాట. సో అందుకని ఇలా సాల్ట్ వాటర్లో కూడా వేసుకుని క్లీన్ చేసుకున్నాను. అయినా కూడా చూడండి ఇక్కడ డర్టీ వాటర్ ఏ విధంగా వచ్చాయో కదా. సో అందుకోసమని మళ్ళీ నేను టూ టైమ్స్ అయితే చక్కగా వాటర్ని చేంజ్ చేసుకుంటూ క్లీన్ చేసుకున్నాను. చూడండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మష్రూమ్స్ అంటే ఎవరైనా నమ్ముతారా? ఈ విధంగా ఉంటాయన్నమాట. కానీ కొన్ని కొన్ని ఎంత ఎక్స్పెన్సివ్ అయినా కూడా చైల్డ్హుడ్ మెమోరీస్ అన్నట్లు ఆ మెమోరీస్ అన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే మనం కాస్ట్ అనేది పట్టించుకోము, ఎంతైనా కూడా కొనేస్తూ ఉంటాము. సో వాటిలో భాగంగానే తీసుకున్నవైతే ఈరోజు ఈ మష్రూమ్స్ అండి. సో చూసారు కదా, నీట్గా అయితే ఈ విధంగా త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. ఫైనల్గా చూడండి ఎలా ఉన్నటువంటి మష్రూమ్స్ని ఎలా క్లీన్ చేశానో. కొద్దిగా టైం అనేది తీసుకుంటుందన్నమాట. అవి చెప్పాను కదా బంకమట్టి, సో అవి అతుక్కుపోతుందన్నమాట వీటికి. అందుకోసమని కొద్దిగా ఎక్కువసేపు క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని అయితే కట్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ సైజులో కట్ చేసుకుంటే మనకి సరిపోతుందండి. మనకి మష్రూమ్లో ఎడ్జ్లో ఉన్నటువంటి ఆ పార్ట్ని తీసేసి మిగిలింది మొత్తము కూడా మనం చక్కగా ఈ విధంగా కట్ చేసుకుని కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను తీసుకున్నటువంటి మష్రూమ్స్ అన్నింటినీ కూడా చక్కగా ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఈ విధంగా ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి పోపులోకి మనకి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే చాప్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి గ్రేవీకి కావాల్సింది ఆనియన్సే కాబట్టి రెండు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే ఫైన్గా చాప్ చేసుకుని తీసుకున్నాను. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నానండి. వీటితో పాటుగా కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇక తర్వాత అయితే ఈ మష్రూమ్ కర్రీకి స్పెషల్ మసాలా అయితే ఒకటి ఉంటుందన్నమాట. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ ధనియాలు అలాగే ఒక స్పూన్ రైస్ వేసుకోవాలి. అదేనండి, మనం నార్మల్గా కుక్ చేసుకునేటటువంటి బియ్యం ఉంటాయి కదా, ఆ రైస్ని కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. కొంతమంది ఈ రైస్ ప్లేస్లో పుట్నాల పప్పు వేస్తూ ఉంటారు. ఇది ఎందుకు వేస్తాము అంటే మనకి గ్రేవీ అనేది థిక్గా రావటం కోసం వేస్తామన్నమాట. సో కొంతమంది పుట్నాల పప్పు వేస్తారు, మాకైతేనేమో అమ్మ వాళ్ళు రైస్ వేస్తారు.
అండ్ దానితో పాటుగానే రెండు ఇలాచి అండ్ ఒక ఇంచు దాల్చిన చెక్కను కూడా వేసుకుని పౌడర్ చేసుకోవాలి. ముందు అవి పౌడర్ అయిన తర్వాత దీంట్లో నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా జీలకర్రను కూడా వేసుకుని ఫైన్ పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే నాకు పౌడర్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ మష్రూమ్ కర్రీకి కావాల్సినటువంటి స్పెషల్ మసాలా అండి ఇదైతే. సో ఈ మసాలానైతే పక్కన పెట్టుకుని ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు, మనం తీసుకునేటటువంటి క్వాంటిటీకి తగ్గట్లుగా తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా జీలకర్రని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే దీంట్లో కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు అనేది మరీ ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కరివేపాకు క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ ఆనియన్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఫిఫ్టీ పర్సెంట్ అయితే మనకి ఆనియన్స్ అనేవి మగ్గిపోయాయి, లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది కదా. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. సో ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఈ ఆనియన్స్లో బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకుని దీనిని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు, మసాలా అనేది మాడిపోయినట్లుగా ఉంటే టేస్ట్ అనేది పాడైపోతుందన్నమాట. సో అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మష్రూమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ వేసుకుంటున్నాను. ఇలా మష్రూమ్స్ వేసిన తర్వాత ఈ ఆనియన్స్లో బాగా కలిసే విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనకి మష్రూమ్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి. సో ఆ వాటర్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. లో ఫ్లేమ్లో త్రీ మినిట్స్ తర్వాత కుక్ చేసుకుంటే ఇక్కడ చూడండి, లిడ్ ఓపెన్ చేయగానే మనకి కనిపిస్తున్నాయి కదా వాటర్ అనేవి ఈ విధంగా రిలీజ్ అవుతాయి. సో ఈ విధంగా వాటర్లోనే మనకి మష్రూమ్ అనేది చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఈ వాటర్ మొత్తము ఎగిరిపోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని కుక్ చేసుకుంటే మనకి బాగుంటుంది.
చూడండి, ఇక్కడ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా, మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంది. అంటే మష్రూమ్స్లో ఉన్నటువంటి వాటర్ మొత్తము కూడా ఎవాపరేట్ అయిపోయి మష్రూమ్ అనేది ఈ విధంగా ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కర్రీ టేస్ట్కి తగినంత ఉప్పు కారంని వేసుకుంటున్నాను. సో ఈ విధంగా వేసిన తర్వాత మనం వేసినటువంటి కారము ఉప్పు అనేది కర్రీకి బాగా పట్టేలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనం వేసినటువంటి ఉప్పు కారము అనేవి ఈ మష్రూమ్కి పట్టడమే కాకుండా చక్కగా పచ్చివాసన కూడా పోతుంది కారము అనేది. టూ మినిట్స్ తర్వాత చూడండి, మనకి పర్ఫెక్ట్గా అయితే ఈ విధంగా చక్కగా కారము అంతా కర్రీకి బాగా పట్టి ఈ విధంగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ అనేవి మనకి మష్రూమ్స్ ఉడకడానికైతే కాదు, గ్రేవీ కోసము మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనకి ఎంతవరకు గ్రేవీ కావాలో ఆ దానికి తగ్గట్లుగా వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాను. చూడండి, త్రీ మినిట్స్కి అయితే నాకు ఇక్కడ బాయిల్ అనేది వస్తుంది. చూసారు కదా, వాటర్ అనేవి హీట్ అయ్యాయి అండ్ మనకి చక్కగా కర్రీ అనేది ఈ విధంగా కుక్ అవుతూ ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ స్పెషల్ మసాలా ఏదైతే ఉందో దీనిని వేసుకోవాలి. సో నేనైతే మష్రూమ్స్కి తగ్గట్లుగానే మసాలాని ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ మసాలాని మొత్తాన్ని కూడా కర్రీలో వేసేసి ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఫైనల్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుంటాను. సో కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఈ రెసిపీకి చాలా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తము కలిసేంతవరకు మిక్స్ చేసుకుని దీనిపైన లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లోనే టూ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి ఆ స్పెషల్ మసాలా ఏదైతే ఉందో ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి బాగా పడతాయి అండ్ కొత్తిమీర ఫ్లేవర్ కూడా మనకి కర్రీకి బాగా పడుతుంది. టూ మినిట్స్ తర్వాత చూడండి, లిడ్ ఓపెన్ చేయగానే స్మెల్ అయితే అద్దరిపోతుందండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఈ కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి. ఇంకా థిక్గా అయ్యేంతవరకు ఉంచినట్లయితే మనకి స్ట్రక్చర్ బాగుండదు. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి కర్రీ అనేది చల్లగా అయినప్పటికీ కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను.
చూడండి, ఫైనల్గా అయితే నేను చాలా సంవత్సరాల తర్వాత టేస్ట్ చేసినటువంటి అండ్ అలాగే నా చేతులతో నేను ప్రిపేర్ చేసినటువంటి నాటు పుట్టగొడుగుల కర్రీ అండి. అసలు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను నేనైతే వీటిని, ఎప్పుడెప్పుడు తిందామా, ఎప్పుడు దొరుకుతాయా అని. ఈరోజు అయితే తిన్నాను నేను అనుకోకుండా అండి ఇది కూడా అయితే. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనకి రెగ్యులర్గా దొరికేటటువంటి మార్కెట్లో ఇప్పుడు ప్రతి చోట కూడా అవైలబుల్లో దొరుకుతున్నాయి. ఆ మష్రూమ్స్ టేస్టీగానే ఉంటాయి, కానీ వీటంత టేస్ట్ అనేది ఉండదండి. ఏదైనా కూడా వీటి టేస్ట్ అనేది వేరుగా ఉంటుందన్నమాట. ఒక్కసారి తింటే అసలు వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి. సో కాస్ట్ ఎక్కువైనా పర్లేదు తినాలి అని అనిపించింది. సో నా హస్బెండ్ మెసేజ్ చేయడం, నేను వెంటనే రిప్లై ఇవ్వటం, వాళ్ళ ఫ్రెండ్ తీసుకురావటము, అలా అలా జరిగిపోయిందనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అయితే ఈరోజు ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి ఈ రెసిపీని అయితే కుక్ చేయగలిగాను అండ్ టేస్ట్ కూడా చేశాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చెప్పాను కదా స్పెషల్ మసాలా అని, దానివల్ల ఈ రెసిపీ టేస్టీ అనేది ఇంకా పెరుగుతుందన్నమాట. సో మీకు కూడా ఒకవేళ మష్రూమ్స్ అనేవి అంటే ఈ నాటు పుట్టగొడుగులు అవైలబుల్గా ఉంటే తప్పకుండా ఒకసారి కొనండి. కొనుక్కుని ఇప్పుడు నేను చూపించాను కదా ఈ ప్రొసీజర్ని ఫాలో అయ్యి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా నచ్చుతుంది మీకు టేస్ట్ అనేది. సో మీరు ఒకవేళ ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్ చేయండి. అండ్ అంతేకాకుండా ఇలా నాటు పుట్టగొడుగుల్ని మీరు ఏ విధంగా కర్రీ చేస్తారో కూడా నాతో కామెంట్స్లో అయితే షేర్ చేయండి. నేను కూడా ఇంకొకసారి ఆ విధంగా ట్రై చేసి చూస్తాను. సో ఇదేనండి ఈరోజు అయితే మా రెసిపీ అన్నమాట. యాక్చువల్గా ఇది డిన్నర్ స్పెషల్ అనే చెప్పుకోవచ్చు మా ఇంట్లో. చూసారు కదా ఈ నాటు పుట్టగొడుగుల్ని నేను ఏ స్టైల్లో రెసిపీ ప్రిపేర్ చేశాను అని. ఈ రెసిపీ ప్రొసీజర్ అనేది మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కూడా ఇదే రెసిపీని ఇదే స్టైల్లో ప్రిపేర్ చేస్తే నాతైతే కామెంట్ చేయండి. సో ఇదేనండి ఈరోజు మన వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.